ఏమండోయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఉగాది పండుగ బాగా జరుపుకున్నారా? చాలా రోజులైంది కదండి మాట్లాడుకుని. ఏమి లేదండి, ఉగాది పండుగకే పిల్లలు వచ్చారండి, మా అమ్మాయిలు ఇద్దరు. అందుకని కొంచెం బిజీ ఉండి కుదరలేదు. ఇప్పుడు ఈ సమ్మర్కండి మిగిలిపోయిన అన్నంతో ఇలా కూడా చేయొచ్చని నేనే చిన్న ట్రయల్ వేసానండి. ఇదిగోండి, మిగిలిపోయిన అన్నాన్ని మిక్సీ పట్టేసి వాటర్లో బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చానండి. అంటే ఇది కూడా ఇస్తే ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేశాను. ఒక 10 డేస్ తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో చూసాక అప్పుడు వీడియో పెడదామని ఊరుకున్నానండి. కానీ హెల్తీగా బాగానే ఉన్నాయండి. 2 బకెట్ల నీళ్ళలో కలిపేసానండి. అది చక్కగా మొక్కలన్నిటికి ఇచ్చేసానండి. చాలా బాగున్నాయండి. అంటే మిగిలిపోయిన అన్నాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో కదండి, అందులో ఇదో రకం అనమాట. ఈసారి మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇలా మొక్కలకి మిక్సీ పట్టేసుకొని పలుచగా వాటర్లో కలిపేసి ఇచ్చేయండి. మరి మొక్కలైతే చాలా హెల్తీగా ఉన్నాయండి. మరి గంగక్క టిప్పండోయ్, అవసరమైతే పాటించుకోండి. మరి ఇంకేంటండి, మరి మా మొక్కలు అవి బాగున్నాయండోయ్. కానీ సమ్మర్కే కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవాలండి. ఎందుకంటే ఎండలు కదండి, కొంచెం సెన్సిటివ్ ప్లాంట్స్ అవి ఉంటాయి కదా, అలాంటివి కొంచెం షేడెడ్ ఎండలో పెట్టుకుంటే అండి పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఈ వేసవిలో అండి చక్కగా మా ఇంట్లో మాత్రం ఈ అడేనియం మొక్కలు పువ్వులు మాత్రం సూపర్గా వస్తున్నాయండి. చాలా బాగా వస్తున్నాయండి చక్కగా అందంగా. అప్పుడప్పుడు మీకు షార్ట్ వీడియోలో పెడుతున్నానండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చిందనుకోండి కామెంట్ చేయండి. మరి మీ అభిప్రాయం ఏంటో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఉంటానండి ఓయ్, బాయ్.